అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథలో ఒక కథ పశువుల కాపరి దానయ్య. పశువుల కాపరి దానయ్య అంటే ఏం చేశాడో చూద్దాము మరి. ఒక ఊళ్ళో దానయ్య అనే అమాయకుడు ఉన్నాడనమాట. అతను ఊళ్ళో బతుకుతెరు లేక అతను రామ్నగర్ అనే ఊరొచ్చి రంగయ్య ఇంట్లో పశువుల కాపరి కింద ఉద్యోగంలో చేరాడు. అయితే పశువులు ఏమవుతాయి? వాటిని బయటికి తీసుకెళ్ళి వాటికి మేత పెట్టి మళ్ళీ సాయంత్రం పూట తీసుకురావాలి కదా. అలాగే అక్కడ ఏమైందంటే దానయ్య వాటిని అన్నిటినీ కూడా తీసుకొస్తుంటే దాంట్లో ఒక బర్రె రాలేదన్నమాట. రాకపోతే పాపం దాని గురించి దాని బిడ్డ ఏడుస్తుందన్నమాట, అరుస్తుంది. తల్లి లేకపోతే పిల్ల ఉండగలదండి? అలాగే అరుస్తూ ఉంటే అప్పుడు ఇంటి యజమాని ఏమందంటే, నువ్వు వెంటనే వెళ్ళి దాన్ని తీసురా అందన్నమాట. అప్పటికి ఏమైందంటే రాత్రి అయిపోయింది, చీకటి పడింది. ఉదయాన్నే ఎప్పుడో 3-4 మెతుకులు తిన్న దానయ్యకు చాలా ఆకలేసింది. ఆ మాట యజమాని భార్య గౌరమ్మకి చెప్పుకున్నాడు. అమ్మగారు కొంచెం అన్నం పెట్టండి అని అంటే, ముందు నువ్వు దుప్పటి కప్పుకెళ్ళి కర్ర తీసుకుని బయలుదేరు అని పంపించేసింది. అన్నం పెట్టలేదు, ఏం పెట్టలేదు. కానీ వాడు పాపం కాళ్ళు తెగ పీకేస్తున్నాయన్నమాట. అడుగేసి అడుగు వేయలేకపోతున్నాడు. అయితే చాలా నీరసం వచ్చేసింది. ఎందుకంటే ఆకలి తీరలేదు, కడుపు నిండలేదు, ఖాళీ కడుపుతో అన్నాడు. ఇంటికి వెళ్తే గౌరమ్మ ఏం చేస్తుంది, వాడి ప్రాణాలు తీసేస్తుంది. ఏదిరా బర్రె ఏదిరా అంటుంది. అందుకని దాని ఏం చేశాడంటే ఆ ఆకలి మాడే కడుపుతోనే అక్కడే ఒక పాడుపడిన గుళ్ళోని కూర్చుని అలా ఉండిపోయాడనమాట. ఇంటికి వస్తే ఏం ఊరుకోదు, ఏం చేయాలి అనుకున్నాడు. అర్ధరాత్రి అయిపోయింది. ఇద్దరు దొంగలు అక్కడికి వచ్చారు. వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారనమాట, ఈ నగలు మన దగ్గర ఉంచుకోవడం క్షేమం కాదు, దొంగల గురించి సర్దుమడిగిన తర్వాత తీసుకుపోవచ్చులే, దొంగతనం చేస్తున్నాం కదా అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇద్దరు దొంగలు వచ్చారనమాట అక్కడికి. ఇద్దరు దొంగలు వచ్చి ఇద్దరు అనుకుంటున్నారనమాట. వాళ్ళు ఏం చెప్పుకు అనుకుంటున్నారంటే, అమ్మో మన దగ్గర ఉండకూడదు ఈ మూటలు అవిని, ఎక్కడ చోట దాచేద్దాంలే అనుకుని ఏం చేశారు, అక్కడ చీకట్లోని ఒక మూల గుంట తవ్వి ఆ నగల మూటను అందులో పెట్టి మట్టి కప్పి వెళ్ళిపోయారనమాట. అక్కడ ఎవరు లేరు అన్న ఆలోచనతో ఉండి ఆ నగల మూటను తీసిపోయి ఇస్తే ఆ బర్రె లేకపోయినా పర్లేదు, గౌరమ్మ గారు ఏమనరు కదా, చివాట్లే పెట్టదు కదా అనుకుని దానయ్య ఏం చేశాడు? ఆ నగల మూటని ఇంటికి తీసుకెళ్ళాడు. చూసింది గౌరమ్మ, అదేంట్రా బర్రె లేకుండా ఇంటికి వచ్చావేంట్రా అని దానయ్య మొదట గౌరమ్మ ఏం చేసింది, వాడిపై కోప్పడ్డది. అతడు తెచ్చిన మూటను చూసి పరమానందం అయిపోయిందనమాట. అమ్మగారు ఆకలిగా ఉందండి, 4 మెతులు పెట్టండి అమ్మగారు అన్నాడు దానయ్య. నీకోసం చూసి చూసి అన్నం కుక్క పెట్టేశానురా, ఇప్పుడేం లేదు అంటూ గౌరమ్మ తలుపేసేసుకుంది. పాపం వాడు నీరసంతో అలాగే మళ్ళీ కాలు ఈడ్చుకుంటూ దానయ్య ఏం చేశాడు, పసురు గొట్టంలో పడుకున్నాడు. పూర్వం ఏం చేసేవారంటే పశువులు కాసే వాళ్ళకి ఒక పశువుల కాపరి కింద ఆ వాటి ఉండడానికి చోటుండి అదే పక్కన కొంచెం వాడు పడుకోవడానికి అవకాశాన్ని ఇచ్చేవారనమాట. అప్పుడు ఏమైందంటే గౌరమ్మ భర్తను లేపేసి నిద్ర లేపేసి నగల మూటను చూపించింది. మూటప్పి నగలను చూడగానే రంగయ్యకి గుండె ఆగినంత పని అయింది. ఇవి మామూలు నగలు కావే, మహారాజు గారు ధరించేయి, ఈ మన దగ్గర ఉన్నట్టు తెలిస్తే మన ప్రాణాలు మనకు దక్కవే అన్నాడు రంగయ్య. మనం తెలియనిస్తే కదా తెలిసేది అంది గౌరమ్మ. మనమే తెలియని వాళ్ళలాగా ఏమిటి, దీన్ని తెచ్చిన దానయ్య ఉన్నాడా? వాడు పొరపాటున ఎవరితోనా వీడు మాట చెప్పాడా, కొంప కూలిపోయిందన్నమాటే అన్నాడు రంగయ్య. తెల్లారేదాకా ఆ నగలు ఎలాగా సంపాదించుకోవాలి, ఎలా దాచుకోవాలని గౌరమ్మ గారు చాలా ఆలోచించి ఆలోచించేసిందనమాట. ఆలోచించి దానయ్య లోపల పిలిచింది. దానయ్య, మమ్మల్ని ఎంత మోసం చేస్తావా, మూటలో నగలున్నాయని అబద్ధం చెప్తావా అని వాడి మీద కోప్పడింది. అసలే అమాయకుడైన దానయ్య ఏం చేశాడు, నేను చూడలేదండి అమ్మగారు, దొంగలు అనుకున్న మాటలు విన్నాను అంతేనండి అన్నాడు చాలా బాధగా. ఇంకా నయం, వెంటనే చూసుకున్నాం కాబట్టి సరిపోయింది. ఆ మూటలో ఏమున్నాయి నీకేమన్నా తెలిసేంట్రా? అందులో అన్ని గులకరాళ్ళు ఉన్నాయని చెప్పి, ఇవి తెల్లారగాకముందే గులకరాళ్ళ మూటను ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడ పడేసిరా అంటూ గౌరమ్మ రాళ్ల మూటను దానికి ఇచ్చేసింది. దానయ్య ఆ మూటను తీసుకుని ఆ పాడుపడిన దేవాలయంలో ఒక పాతి పెట్టడము దొంగలు కంటపడిందనమాట. వాడు ఏం చేశాడంటే అమ్మగారు చెప్పినట్టే ఒక గొయ్యి తవ్వాడు, దాంట్లోనేమో ఆ మూటను అందులో పెట్టేశాడనమాట. వాళ్ళు ఏం చేశారు, దొంగలు ఇద్దరు ఊరుకుంటారా ఏంటి? వాళ్ళు దాని ఎలా వెళ్తున్నాడో వాడు కూడా అలాగే వెళ్ళడం మొదలుపెట్టాడు.
వాడు రంగయ్య ఇంట్లోకి వెళ్ళడం చూశారు. ఆ రాత్రి వాళ్ళు దేవాలయంలో మూటను తవ్వి తీసి అందులో ఏమున్నాయో ఏంటని చూస్తే గులకరాళ్ళు ఉన్నాయన్నమాట. ఈ లోపల ఏం జరిగిందంటే చాటింపు జరిగింది. ఏంటి? రాణిగారి దొంగలు ఎవరో దొంగలు ఎత్తుకుపోయారు. దొంగల మూట పట్టించిన వాళ్ళకి రాజుగారు 1000 రూపాయలు బహుమానం ఇస్తారు అని చాటింపు వేయించారు. ఒకప్పుడు ఏంటంటే ప్రజలకి తెలియడం కోసం ఏంటంటే ఒక డప్పు కొడుతూ ఒక మనిషి చాటింపు చేస్తూ చేసేవాడు అనమాట. ఆ చాటింపు విని రంగయ్య గారు భయం వేసేసింది. ఎందుకండి భయం, మూటలో ఉన్న గులకరాళ్ళేగా అంటూ గౌరమ్మ తన భర్తకు తాను ఎలా చెప్పింది అంతా కూడా చెప్పిందనమాట. 4 రోజుల పాటు ఎవరి నోట విన్నా అంతే, రాణిగారి నగలు పోయినాయి అంట, ఎక్కడ ఎవరు పట్టుకుపోయారో ఏమిటో అని ఊరు ఊరంతా అనుకుంటున్నారు. ఆ తర్వాత ఆ విషయం అంతా మళ్ళీ మర్చిపోయారు అందరూ కూడా. గౌరమ్మకి కాస్త ధైర్యం వచ్చేసింది. వచ్చేసి ఏం చేసిందంటే, ఆడవాళ్ళకి ఏంటండి ఇష్టమో చక్కగా నగలు పెట్టుకోవడం ఇష్టం కదా. ఆమె అవన్నీ తీసి ఒక్కోటి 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 చెవులకి, ముక్కలకి, మెళ్ళకి అన్నీ పెట్టేసుకోవాలనుకుంది. అనుకుని అర్ధరాత్రి అయిన సమయంలో భర్త నిద్రపోయాడు. ఆమె చక్కగా అన్ని వస్తువులన్నీ పెట్టుకుని అద్దంలో తను తాను చూసుకుంటూ మురిసిపోతుందన్నమాట. ఇంట్లో ఎవరో మసులుతట్టు అనిపించి చూసింది. చూస్తే దానయ్య లేచొచ్చి తలుపు సందుల గుండా గౌరమ్మని ఆమె వేసుకున్న నగలను చూసి ఆశ్చర్యపోయి ఆమె తనను మోసం చేసింది కదా అనుకుని పసుపులో కాపులోకి వెళ్ళి పాకలోకి వెళ్ళి పడుకున్నాడు. కానీ అతను నిద్ర పట్టలేదు. ఇంతలో దొంగలు వేరే మారువేషాల్లో వచ్చి బావా బావా అంటూ తలుపు తట్టారు. ఎవరు అంది గౌరమ్మ. నేనే గౌరమ్మ, గంగయ్యని అన్నాడు. ఎంత రాత్రి వేళ వచ్చావేమిటి అన్నయ్యా అంటూ గౌరమ్మ తలుపు తీసింది. ఆ బయట ఉన్న దొంగలను చూసి చప్పున తలుపు వేయడం వేయబోయింది. కానీ ఇద్దరు దొంగలు కూడా తలుపుని తోసుకుని లోపలికి వచ్చేసి గడి పెట్టేసి ఆమెను ఒక స్తంభానికి కట్టిపడేశారు. గౌరమ్మ పెట్టిన కేకలకి రంగయ్య లేచాడు. దొంగలు అతన్ని కూడా కట్టిపడేశారు. వాళ్ళు గౌరమ్మ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసుకుని మరి కొంచెం దోసుకునడానికి ఇల్లంతా చూస్తుండగా సోదా చేస్తున్నారు. ఇంకా ఎక్కడైనా ఏమైనా డబ్బులున్నాయా, బంగారం ఉందా తీసుకుందాం అనేసరికి దానయ్య పశువుల కాపరి పశువుల కొట్టంలో పడుకున్నాడు కదా, లేచొచ్చి పరిస్థితి తెలుసుకున్నాడు. ఇంటి వాకిలి బయట నుంచి గొళ్ళెం పెట్టేసి వెళ్ళి రాజుగారికి కబురు అందడానికి రాజభటులను లేపుకొచ్చి దొంగలు పట్టించేశాడు. రాజుగారి దర్బార్లో విచారణ జరిగింది. జరిగిందంతా చెప్పిన దానయ్యకి 1000 రూపాయల బహుమానం ముట్టింది. ఎందుకంటే ఆ దొంగలు పట్టించిన వాళ్ళకి, ఆ పోయిన వస్తువులు పట్టించిన వాళ్ళకి 1000 రూపాయలు బహుమానం ఇస్తానని రాజుగారు ప్రకటించారు కదా. ఆ డబ్బులు కాస్త బంగారం కాస్త రాజుగారి సొమ్ము వెళ్ళిపోయింది. దొంగ సొమ్ము దాచినందుకు రంగయ్యకి గౌరమ్మకు కూడా కారాగార శిక్ష వేసేశారు. దొంగలకు యావజ్జీవ కారాగార శిక్ష పడేశారు. అప్పుడు దానయ్యని పిలిచి ఆ 1000 రూపాయలని తీసుకుని అతనికి ఇస్తే అతను ఏం చేశాడు, చక్కగా భూమిని కొనుక్కుని వ్యవసాయం చేసుకుని కాలక్షేపం చేసేవాడనమాట. ఇది చిన్న కథ. మరొక కథ చెప్పుకుందామా అయితేనే అత్తారింట్లో అల్లుడు. దీనిని రచించిన వారిని పూర్ణగారండి. అయితే మరి కథలోకి వెళ్దామా? ఒక గ్రామంలో చిన్నమ్మ అనే ఆమెకి విన్నయ్య అనే అతనికి అనే కొడుకున్నాడు. అయితే ఆమె వాడికి చిట్టమ్మనిచ్చి పెళ్లి చేసేసారు. చిన్నయ్యకి మొదటి నుంచి పెళ్ళం అంటే చాలా ఇష్టం, ఎంతో మోజు. అయినా వ్యవసాయం చేసుకుంటూ తల్లిని ఇంటిని కనిపెట్టుకుంటూ ఉండేవాడు చిన్నయ్య. ఒకసారి పుట్టింటికి ఏదో అవసరం ఏదో వచ్చిందని చెప్పేసి చిట్టమ్మ వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది. భార్యను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేని చిన్నయ్య అక్కడ భార్యను తీసుకురావడానికి మర్నాడే తన అత్తవారింటికి వెళ్ళాడు. అల్లుడికి అత్తవారింట్లో అందరూ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. అడుగడుగునా అందరూ కూడా బాగా ఆదరిస్తున్నారన్నమాట. చిన్నయ్య తాను వచ్చిన పని మర్చిపోయి, అబ్బా ఇంతటి భోగాలు జరుగుతున్నాయి, ఎక్కడికి వెళ్తామని అని అనుకున్నాడు. చిట్టమ్మ పుట్టింట పని అయిపోయింది. అక్కడి నుంచి మర్నాడు నుంచి భర్త తనని తీసుకెళ్ళమంటాడేమో అని అనుకుంటుంది. కానీ చిన్నయ్య అలాంటి పని ఏమీ చేయట్లేదు. పుట్టింట మరి కొంతకాలం ఉండడము ఏ ఆడపిల్లకన్నా సంతోషమే కదా. ఆమె కూడా ఏం చేసింది, మాట్లాడకుండా ఊరుకుంది. ఇలాగా నెల రోజులు గడిచిపోయినాయి. చిన్నయ్య తీసుకెళ్తానని కానీ పెళ్ళాన్ని ఊరు వెళ్దామని కానీ అంటలేదు. క్రమంగా అతనికి మామగారిలోను బావమరుదిలోను మార్పు కనిపించింది. ఏంటి వచ్చినోడు ఇలా తిష్టేసి కూర్చుండిపోయాడు, వాళ్ళు ఊరు తీసుకెళ్లకుండా అనుకున్నారు. వాళ్ళు అతను నీళ్ళు అడుగుతుంటే ఏం చేశారు, అదిగో నుయ్యి, అందులోకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకో అని చెప్పారు. ఇలాగా చిన్న చిన్న మార్పులు చిన్నయ్య గమనించలేదు, గమనించినా పట్టించుకోలేదు. ఓ రోజు మామగారు పొలానికి పోతూ చిన్నయ్యను తన పొలం చూడరమ్మని పిలుచుకుపోయాడు. అక్కడ ధాన్యం కొలుస్తున్నారు. ధాన్యం కొలిచే చోట పెద్ద బావమరిది ఉన్నాడు అక్కడ. అతను తనను చూసి నవ్వు అయినా నవ్వకుండా ఉండేసరికి చిన్నయ్యకి చాలా బాధ కలిగింది. బావమరిది ధాన్యం లెక్కలు కట్టి తండ్రికి అప్పగించి ఇంటికి వెళ్ళిపోతున్నా చెప్పి వెళ్ళిపోయాడు. కొంచెం సేపటి తర్వాత మామగారు ఇప్పుడే వస్తానని చెప్పి ఎటో వెళ్ళిపోయాడు. బాధ్యత తల మీద పడేసరికి చిన్నయ్య ధాన్యాన్ని కాటా వేయించి బండి ఎక్కించి ఇంటికి తీసుకొచ్చాడు. అయ్యో ఎంత పని జరిగింది, ధాన్యం ఇంటికి తేవడానికి కాదు పట్టణంలో అమ్మడానికి అని మామగారు అనేసరికి ఇంకేం చేయాలో తెలియక చిన్నయ్య పట్నం వెళ్ళి ధాన్యాన్ని మంచి ధరకి అమ్మి 3 రోజులకి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ 3 రోజులు చాలా కష్టపడ్డాడు. భోజనం సరిగ్గా లేక శరీరం అంతా ఒళ్ళంతా నలిగిపోయినట్టు అయిపోయిందనమాట. చిన్నయ్య వేడి వేడి నీళ్ళు పోసుకుందాం అనుకుని భోజనం చేసి సుఖంగా పడుకుందామని అనుకున్నాడు. కానీ ఇంటికి వచ్చేసరికి తలుపు తాళం పెట్టేసింది. పక్కింటి కావమ్మని అడిగితే చిట్టెంతో సహా అందరూ పొరుగురికి వెళ్ళారని, అక్కడ ఏదో వీధి నాటకం ఉందని చెప్పారు. ఇంకా చేసేది లేక చిన్నయ్య తెల్లవార్లు చలిగాల్లో బాధపడుతూ వీధి అరుగు మీదే పడుకున్నాడు. తెల్లారితే పొరుగురు నుంచి బండిలో అందరూ దిగొచ్చారు. వాళ్ళ వెంట చిట్టమ్మ అక్క బావ కూడా వచ్చారు. అయితే వచ్చిన వాళ్ళు చిన్నయ్యను పలకరించన్నా పలకరించలేదు. అతని తోడలుడికి మర్యాదలన్నీ జరుగుతున్నాయి కానీ ఇతన్ని ఎవరు పట్టించుకోవట్లా. అది చూసి అసలే రాత్రంతా నిద్ర లేకుండా అవసరపడిన చిన్నయ్య కోపం వచ్చేసింది. చిన్నయ్య స్నానం చేద్దామని వేడి నీళ్ళు తోడుకుంటుంటే చిన్నబావమది రుసరుసలాడుతూ అక్కడికి వచ్చి, వేడి నీళ్ళు కాసింది నీకు కాదు నీ తోడల్లుడికి అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు. భోజనాల దగ్గర కూడా చిన్నయ్యని పచ్చడి మీదకి లేసి అతని తోడల్లుడికి పిండి వంటలు పెట్టారు. చిన్నయ్యకి ఒళ్ళు మండిపోయింది. అతని గదిలోకి విసురుగా వెళ్ళి చిట్టమ్మతో, ఆయన నా అల్లుడు నేను కానా? మీ వాళ్ళని ఇంత అవమానం చేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని నాలుగు దులిపేశాడు. చిట్టమ్మ నిదానంగా అతనితో, మీరు వచ్చినప్పుడు నన్ను తీసుకుపోవడానికి వచ్చారని మా వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు చేసే మర్యాదలకు మురిసి ఇల్లరికం ఉండిపోతారనుకోలేదు. 3 రోజులుంటే అల్లుడికి ముచ్చట్లు అచ్చట్లు, కానీ ఇలాగ నెలల తరబడి ఎవరు ఉంటే మాత్రం ఎవరు మాత్రం మర్యాద చేయగలరు? మీరు నన్ను ఏలుకుంటారని నన్ను ఇచ్చి పెళ్లి చేశారు కానీ మిమ్మల్ని నన్ను ఏలడానికి కాదు కదా. మీ బావమరదలు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో మా వదినలు నన్ను అలాగే చూస్తున్నారు. నేనెవరితో చెప్పుకోను, చేయించుకునే మర్యాదలు చాలు, మన ఇంటికి మనం పోదాం పదండి అంది.
అప్పుడు ఆ మాటలకి చెన్నయ్యకి బుద్ధొచ్చింది. నిజమే, మనం ఇలాగా అత్తారిళ్ళల్లో ఉంటే ఇలాంటి అమర్యాదలే జరుగుతాయని చెప్పేసి వెంటనే భార్యను తీసుకుని శుభ్రంగా బండి కట్టించుకుని వాళ్ళ ఊరు వాడు వెళ్ళిపోయాడనమాట. చూసారా మరి, అల్లుడు అల్లుడుగా 2 రోజులు 3 రోజులు ఉంటే అచ్చట్లు ముచ్చట్లు తీరుతాయి. అదే నెలగల తరబడి ఉంటే అక్కడ ఏమవుతుంది, వాడికి వచ్చే మర్యాదలు ఉండవు, ఏమేమి ఉండవు. కాబట్టి మన ఇల్లు మనకు సొంతంగా ఉండాలి అనే ఆలోచన అతనికి బాగా వచ్చిందనమాట. బాగా బుద్ధి వచ్చింది. అత్తారింట్లో అల్లుడు ఉంటే ఏం జరుగుతుందనే విషయాన్ని బాగా తెలుసుకున్నాడు అనమాట. ఇప్పుడు నేను మీకు 3 పొడుపు కథలు చెప్తానండి. వాటికి ఆన్సర్స్ వెంటనే ఇప్పుడే చెప్తాను నేను. మరైతేని ముళ్ళుంటాయి కానీ గుచ్చుకోదు, అదేమిటో తెలుసా? చెప్పుకొని చూద్దాం. అది దువ్వెన్న. అయితే రెండోది, ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు, చెవులుంటాయి కానీ వినలేనిది, ఏమిటది? అదేమిటో తెలుసా? తాళం కప్ప. మరి గోరువంకకు గొడుగు పట్టేది ఎవరు? ఎవరంటే అది ఆకాశం. అయితే మరి నేను 2 కథలు చెప్పాను కదండి. కథ పూర్తిగా వినండి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.